హలో ఆల్, ఇవాళ మనం చికెన్ పికిల్ పెట్టుకుందాము. చాలా ఈజీ. యాక్చువల్గా మేము ఇండియా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటుండే, మా అత్తమ్మ పెడుతుండే, లేకపోతే ఇక కొరియర్ ఇట్లా అది జరుగుతుండే. కానీ చాలా పికిల్స్ కొరియర్ తెప్పించుకుంటుండే ఈ మధ్య కదా, అంతకుముందు. సో ఇంట్లోనే ట్రై చేద్దాం, చాలా ఈజీ కదా, బ్రెస్ట్ పీసెస్తో పెట్టుకోవచ్చు అనేసి నేను నైట్ తీసుకొచ్చుకున్నాం బ్రెస్ట్ పీసెస్. ఇంతకుముందే కట్ చేసి పెట్టిన, ఒక 1 అవర్ బ్యాక్ జస్ట్ సాల్ట్ కలిపి చిన్న చిన్న కట్ చేసి సాల్ట్ కలిపి పెట్టేసిన. ఇంకా ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చాలా ఈజీ ఉంది అసలు, ఇట్లా కర్రీ వండుకున్నంత ఈజీ. దానికోసం కొరియర్ తెప్పించుకొని అండ్ అది ఎన్నో 6 మంత్స్ నిల్వ పెట్టుకోవడం కన్నా ఇట్లా అప్పుడప్పుడు 2 మంత్స్కి ఒకసారి పెట్టుకోవచ్చు కదా అనిపించింది. అండ్ నా ముందు వీడియోలో మీరు చూసినట్టయితే నా దగ్గర గోంగూర పేస్ట్ ఉంది, ఇండియా నుంచి తెచ్చుకున్నా కదా, ఆ బిర్యానీలో వేస్తా. ఆ పేస్ట్తోని కొంచెం గోంగూర చికెన్ పికిల్ చేసుకుందాం అనుకుంటున్నా, కొంచెం నార్మల్ చికెన్ పికిల్. సో దానికోసం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇప్పుడే రెడీ చేస్తున్నా, మీకు చూపిస్తా చూడండి. చాలా ఈజీ, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కానీ ఇట్లా బ్రెస్ట్తో ట్రై చేయండి, బోన్లెస్ చాలా బాగుంటుంది. బోనింగ్ బాగానే ఉంటుంది కానీ పిల్లలకి తినరాదు కదా. So yeah, here we go.
Chicken ముక్కలు ఇట్లా చిన్నగా కట్ చేసి సాల్ట్ కలిపి ఒక 1.5 అవర్ ఏమో పక్కన పెట్టిన తర్వాత చికెన్ని ఇట్లా బాయిల్ చేసుకున్న గిన్నెలు వేసి, అసలు ఏం వాటర్ యాడ్ చేయలేదు, మనం యాడ్ చేసిన సాల్ట్కే మస్తు వాటర్ వస్తాయి. సో ఇట్లా మూత పెట్టి బాయిల్ చేసుకున్న ఒక 20 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకోవాలి. తర్వాత మంచిగా ఉడుకుతుంది 20 మినిట్స్ 20 మినిట్స్కి. ఇక ఇట్లా ప్యాన్లో ఆయిల్ పోసుకున్నా అండ్ చికెన్ డ్రైన్ అవుట్ చేసుకున్న, ఉడికిన చికెన్ ఇట్లా మెత్తగా ఉడకాలి ముక్కలు. అండ్ మసాలాలు తయారు చేసుకున్నా. మసాలాలకి చిల్లీ పౌడరు, సాల్ట్, జీరా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం నల్ల మిరియాల పొడి, కొంచెం ఆవ పొడి, అంతే. అవన్నీ పేస్ట్లు, అవన్నీ పొడులు అంత కలిపి పెట్టేసిన. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకున్న, ఫ్రిడ్జ్లో ఉన్నది వాడకండి, మంచి అంటే లైక్ ఫ్రెష్గా చేసుకుంటే బాగా వస్తుంది టేస్ట్. ఈ పొళ్ళు తయారు చేసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకున్న. సో ఈ పొళ్ళలోనే మెయిన్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలన్నమాట. నేను చెప్పినవి 5-6 ఇంగ్రీడియంట్స్ ఇవి యాడ్ చేసేసి పక్కన పెట్టుకొని, ఇంకా మళ్ళీ నిమ్మకాయలు తీసుకున్నా, ఒక 3 నిమ్మకాయలు తీసుకొని రసం తీసి పక్కన పెట్టుకున్నా. జస్ట్ 3-4 ఇంగ్రీడియంట్స్ మీకు చూపించిన కదా. వెల్లుల్లి మీ ఇష్టము, ఆప్షనల్, యాడ్ చేసుకుంటే వేసుకోండి, కానీ మంచిగా వస్తుంది పంటకింట పడుతుండే. ఈ మసాలాలు, నిమ్మరసము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని తర్వాత చికెన్ బాయిల్ చేసిన చికెన్ ఇట్లా పల్లి నూనె వేసి వేయించుకుంటున్నా. పల్లి మంచిగా ముక్కలు మునిగేదాకా వేయాలన్నమాట, నూనె ఎక్కువనే వేయాలి. అండ్ నూనె ఏం తర్వాత తీసేయనక్కర్లేదు, అదే నూనెలో అవన్నీ మంచిగా ఒక 40 మినిట్స్ పడుతుంది మనకి ముక్కలు ఎర్రగా కావడానికి. చికెన్ ముక్కలు అసలు పచ్చివాసన కూడా రాదు. పోయినాక ఇట్లా వెల్లుల్లి వేసి తర్వాత అల్లం వెల్లుల్లి వేసిన. ఇవి కూడా అంత ఎక్కువసేపు గోలించనక్కర్లేదు, జస్ట్ పచ్చి వాసన పోయే వరకు గోలించేసి, ఆల్రెడీ ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కదా, జస్ట్ ఇవి వేసి ఒక 5 మినిట్స్ అటు ఇటు అనేసి తర్వాత మసాలాలు యాడ్ చేయాలి. మనం మసాలాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసి అంతే ఒక 2 మినిట్స్ ఇట్లా కలిపేసి నేను స్టవ్ ఆఫ్ చేసిన. ఆయిల్ చాలాసేపు వేడిగా ఉంటుంది కదా, అంతా మంచిగా మగ్గిపోతాయి అన్నీ. అండ్ ఇంకేం ఇంగ్రీడియంట్స్ అంతే, మోస్ట్లీ ఇవే.
మీరేమన్నా స్పెషల్గా యాడ్ చేసుకుంటే వేసుకోండి, కానీ వీటితోని సరిపోతే మామూలుగా మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నట్టే. ఇక కలిపేసి స్టవ్ ఆఫ్ చేసిన. అండ్ చల్లగా అయినాకనే మనము నిమ్మరసం యాడ్ చేయాలి, అసలు వేడిగా ఉన్నప్పుడు అస్సలు యాడ్ చేయొద్దు. అండ్ నేను గోంగూర పేస్ట్, గోంగూర చికెన్ పికిల్ కోసం గిన్నెలో గాజు గ్లాస్లో తీసుకున్నాను అనమాట. వేడి వేడి చికెన్ పికిల్నే తీసి కొంచెం గోంగూర కలిపేసిన ఇందులో. సో ఏంటంటే ఎక్కువ ఏం కలపలేదు, గోంగూర పేస్ట్ నా దగ్గర కూడా ఎక్కువ ఏం లేదు, ఎక్కువ మటుకు నార్మల్ చికెన్ పికిల్ కోసమే ఉంచుకున్నా. కొంచెం గోంగూర కోసం తీసుకొని ఇట్లా గోంగూర నా దగ్గర ఉన్న గోంగూర పేస్ట్ ఇలా కలిపేసిన. కలిపి ఈ గాజు గ్లాస్ పక్కన పెట్టేసిన. సో ఒక 1-1.5 అవర్ అయితే మొత్తం చల్లగైనాక ఫ్రిడ్జ్లో పెడదాంలే అన్నట్టు పక్కన పెట్టేసిన కలిపేసి. ఇక మామూలు చికెన్లోనేమో లాస్ట్ ఇక చల్లగా ఒక 1 అవర్ తర్వాత చల్లగా అయినాక నిమ్మరసం కలిపేసిన. ఇది ఒక బౌల్లో తీసుకున్నా. ఇక అట్లా 2 bowls of chicken pickle అయింది. తీసి పక్కన పెట్టుకున్నా. అన్నీ రెండు చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇక మంచిగా మనం అప్పుడప్పుడు తినొచ్చు. జెంట్స్ కూడా మంచిగా మంచింకి వాడతారు కదా ముక్కలు. నాకైతే టేస్ట్ బాగా అనిపించింది, బట్ ఒక 2 వీక్స్ అయినాక చూద్దాం, నాకు తెలిసి బాగానే ఉంటుంది. నార్మల్ మనము పచ్చడి పెట్టుకున్నట్టే.
ఈ చికెన్ కడిగి సాల్ట్ వేసి పెట్టడమే ఒక 2 అవర్స్ పెట్టాలి, అదే మెయిన్. ఇంకా ఉడకబెట్టేసి అంతే, అన్ని ఆయిల్ వేసి అన్నీ కలుపుకోవడమే. ఇదేమో నార్మల్ చికెన్ పికిల్, ఇది గోంగూర. సో ఈసారి బాగా మంచిగా వస్తే టేస్ట్, ఇప్పుడైతే టేస్ట్ బాగుంది, ఇవాళే కలిపినా కదా, బట్ మగ్గుతుంటే తెలుస్తుంది. నాకు తెలిసి 3 మంత్స్ వరకు వస్తాయి ఈ 2 పికిల్స్ మాకు. సో ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మంచిగా పెట్టచ్చు. సో ఈ 2-3 మంత్స్ అయితే ఇది మంచిగా సేల్ అయితే <laughs> లైక్ మాకు మంచిగా యూజ్ అయితే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు. మటన్ ట్రై చేస్తాను నెక్స్ట్, ప్రాన్స్ ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా చాలా బాగా వచ్చింది, మరీ నల్లగా ఏం గోలియలేదు, మంచిగా రెడ్ రెడ్ ఉండేటట్టే. మా చిల్లీ పౌడర్ రెడ్ కలర్ ఉంది, సో మంచిగా రెడ్ రెడ్ వచ్చింది. ఆయిల్ కూడా మంచిగా వేరుకుంది. ఆయిల్ కూడా ఎక్కువ అంటే సరిపోయేటట్టు వేయాలి, ముక్క మునిగేటట్టు మంచిగా అవుతుంది. ఇంకా పికిల్ అంతా ఒక 2 వీక్స్లో ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. And thank you for watching my video. Until next video, take care, bye.